గుడ్ మార్నింగ్ నమస్తే టు ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ అందరం బాగుండాలి అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మంచి ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఆ, లైక్ చేయగలరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు మన ప్రధాన వార్త Today business news sixteenth February two thousand twenty four so ఈరోజు మనకు ప్రతిరోజు ఈ టాపిక్స్ కవర్ అయితే ఒకసారి చూడండి ఈ టాపిక్ ఈ టాపిక్స్ చాలా మీకు ఉపయోగపడతాయి కాబట్టి వీడియో మొత్తం వరకు చూస్తే మీకు చాలా ఉపయోగపడే ఉపయోగపడే అవకాశం ఉంటుంది లా- లాభాలు లాభాలు ఇచ్చే అవకాశం ఉంటుంది గ- గ్రహించండి ఇందులో మనము నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఇండెక్స్ చూ- చూస్తుంటాము ఇండియా విక్స్ గురించి తెలుసుకుంటాము పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా తెలుసుకుంటాము and fundamental shares latest news వివిధ పదిహేను న్యూస్ పేపర్స్ నుంచి సేకరించి మీ మీకోసం మీ ముందుంచుతున్నాము అండ్ ఈరోజు బ్యాన్లో ఉన్న లిస్టు కూడా ఫ్యూచర్ ఏ షేర్ బ్యాన్లో ఉన్న విషయాలు తెలుసుకుంటాము అండ్ టుడే రిజల్ట్స్ సీజన్స్ నడుస్తున్నప్పుడు ఆ- ఈరోజు ఏ కంపెనీ యొక్క రిజల్ట్స్ రాబోతుందో కూడా తెలుస్తుంటుంది అట్లనే చివరిగా my choice share today నాకు నాకున్న అనుభవం ప్రకారం ఈరోజు ఏ షేర్ పెరుగుతుందో కూడా నేను చెప్పగలుగుతాను ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది షేరు పెరిగే అవకాశం ఉంటుంది అది గుర్తించండి అండ్ మీకు ఇక్కడ చిన్న information free link demat account from Choice Broking YouTube ఇవ్వడం జరిగింది దీనికి ఎవరైతే ఈ లింక్ ద్వారా లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారు మన కామెంట్ బాక్స్లో వాళ్ళ డిమాట్ నెంబర్ ఫోన్ నెంబర్ ఇస్తే దీనికి సుమిత్ బాగడియా మరియు నేను కూడా డైలీ టిప్స్ కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది అది గుర్తించండి మీకు ప్రతిసారి చెప్తున్నా మం- మంచి ఫండమెంటల్ షేర్స్ కొనాలి ఒక ఫండమెంటల్స్ కొన్న తగ్గినా కానీ డిప్లో ఫైవ్ టు ట్వంటీ ఫైవ్ తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకొని అటు కొని బై చేసి మళ్ళీ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి షేర్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ అలవాటు చేసుకోవాలి మళ్ళీ ప్రతి షేరు పెరుగుతుంది తగ్గుతుంది కాబట్టి తగ్గినప్పుడు కొని పెరిగినప్పుడు అమ్ముకొని మళ్ళీ తగ్గినప్పుడు కొని అలా చేస్తూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది It is education purpose only I'm not SEBI registered advisor please consult your finance advisor before investment మీకు ప్రతిసారి చెప్పిన best quality success in share market దానికి పెద్ద రహస్యం ఏం లేదు ఈ చిన్న లక్షణాలను మనం మనం పాటిస్తే తప్పకుండా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది స్టా- స్టాక్ మార్కెట్లో పేషెన్సీ అనేది చాలా మంచిది ఓపిక పరీక్షిస్తుంది మీకు రీసెంట్ ఎల్ ఎల్ఐసి ఎగ్జామ్స్ నాలుగు నెలల్లో పెరిగింది ఒకటే నెలలో నాలుగు వందల రూపాయలు పెరిగింది అది గ్రహ- గ్రహించండి అండ్ బిలీఫ్స్ నమ్మకం ఉండాలి ప్రతి ఈ మార్కెట్ నమ్మకం ఉన్న వాళ్ళకే లాభం వచ్చే అవకాశం ఉంటుంది అండ్ డిసిప్లిన్ క్రమశిక్షణ ఉండాలి ఎందుకంటే డబ్బుతో సంబంధించింది కాబట్టి క్రమశిక్షణ ఉంది నాలెడ్జ్ కూడా మనం గెయిన్ చేస్తారు షే- షేర్ మార్కెట్ పెట్టడం మీద కాదు ఎవరో చెప్పడం కాక మనం కూడా కొద్ది కొద్దిగా రీసెర్చ్ చేస్తే అవుతుంది అంటే ఒకటిసారి నా నైపుణ్యాన్ని నాలెడ్జ్ సంపాదించుకోవచ్చు కొద్ది కొద్దిగా మనం కూడా పేపర్ చూడడం కానీ టీవీ చూడడం కానీ యూట్యూబర్స్ని చూడడం చూస్తుంటే నాలెడ్జ్ పెరుగుతుంది కరేజ్ ధైర్యంగా ఉం- ధైర్యంతో డబ్బు పెట్టాలి ఎందుకంటే డబ్బుతో సంబంధం కాబట్టి అంటే లాంగ్ రన్ ఉండాలి నా- నాకున్న అనుభవం ప్రకారం ఒక షేర్ ఉన్న తర్వాత మీరు కనీసము త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అండ్ ఓన్ మనీ సొంత డబ్బుతో బిజినెస్ చేయాలి. సో టుడే మిర్రర్లో first first part business index. ఈ business index U S A markets, European markets and Asia markets. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్ కాబట్టి మన దేశంలో మనమే కొనకుండా ఫారినర్స్ కూడా చాలా ఎత్తులో చాలా పెద్ద పెద్ద ఎత్తులో పెట్టుబడులు పెడతారు. కాబట్టి మనము నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ చూస్తున్నది వాటి యొక్క చర్యలను గమనిస్తే ఆ చర్య మన మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మా America market and European market and Asia market కూడా మొత్తం లాభాల బాట నడుస్తుంది కాబట్టి మన మార్కెట్ కూడా ఈరోజు లాభాల బాట నడిచే అవకాశం ఉందని గ్రహించి పెట్టుబడులు ఎక్కువ పెట్టుకోవడానికి ఇది ఆస్కారం చేస్తుంది. యూఎస్ఏ మార్కెట్ నిన్న Dow Jones three forty eight, Nasdaq forty seven, S and P point twenty nine points పెరిగింది. అట్లనే యూరోపియన్ మార్కెట్స్లో England twenty nine points, France sixty six, Germany నూట వన్ నూట ఒక అంటే వన్ నాట్ వన్ పాయింట్స్ పెరిగి లాభాల బాట ముగిసింది. ఆసియా కూడా ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ యాభై పాయింట్ రన్లో ఉంది. ఇప్పుడు ఈ పొద్దున బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే సింగ China thirty six point, Taiwan forty, Japan two sixty గ్రహించండి. నిన్న ఫారినర్స్ సుమారు three thousand sixty four crores buy sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు two thousand two seven six sell చేశారు. నిన్న ఆల్మోస్ట్ మన ఇండెక్స్ లాభాల బాట ముగిసింది. Nifty seventy one points up, Bank Nifty three eleven up, Sensex two twenty seven up, mid cap four ninety, small mid cap two nought nine points అప్లో ఉంది. మీకు ఇండియా విక్స్ చెప్పిన ఇండియా విక్స్ ఎప్పుడైతే ఫిఫ్టీన్ తారీఖులో బిజినెస్లో వొలాటిలిటీని సూచిస్తుంది కాబట్టి మార్కెట్ వొలాటిలిటీ బాగున్నట్టు ఏర్పడుతుంది. ఇది ఎంత తగ్గితే మార్కెట్ అంత బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వొలాటిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి అది కొద్దిగా మనం జాగ్రత్తగా కాషియస్గా ఉండాలి. అంటే ఏకం ఏకమొత్తంగా పెట్టుబడి పెట్టకుండా కొద్ది కొద్దిగా పెట్టుబడి పెట్టి క్యా క్యాష్ ఇలాంటి టైంలో క్యాష్ను కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మన రిజర్వ్లో పెట్టుకోవాలి. అట్లనే పీసీఆర్ రేషియో కూడా మన పీసీఆర్ పుట్టు రేషియో కాల్ రేషియో ఎక్కువ ఉంటే కూడా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ ratio P C R ratio one percent ఎక్కువ ఉంటే మార్కెట్ పడుతుందనే ఒక ఉద్దేశంతోనే ఉంటుంది. సో ఈరోజు వన్ పాయింట్ టూ జీరో ఉంది, అది అది గ్రహించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి ఇవ్వ ఇవ్వబడుతుంది. ఇక్కడ ప్రతి షేర్ కూడా కరెంట్ మార్కెట్ ఆ ఇయర్ అయ్యే ఎంత పోయింది, ఆ ఇయర్లో ఎంత ఎంత లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, ఎంత క్యాపిటల్, ఈ చిన్న నాలుగు ఇన్ఫర్మేషన్తో కంపెనీ బాగుందా బాగలేదా, వీక్నెస్ స్ట్రాంగ్ వస్తుంది. ఎప్పుడైతే ఏ కంపెనీ అయితే క్యాపిటల్ కన్నా కనీసం ten percent hundred percent above సంపాదిస్తే మంచి కంపెనీ అని గ్రహించాలి. అది ఈ చిన్న విషయాన్ని మీరు గమనించండి. అంటే క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తే ఆ కంపెనీ మంచిది అన్నట్టు మన ఉద్దేశం. ఫస్ట్ ఫస్ట్ వార్త ఈనాడు హెచ్డిఎఫ్సి బ్యాంకు హౌస్ లోన్స్ సుమారు సిక్స్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఇచ్చింది. ఇంకో వార్త కూడా బిజినెస్ లైన్లో H D F C banks see double digit growth in home loan business post merger అని ఇచ్చింది. సో దీని మూలంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్స్ ఇప్పుడు తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉంది మీకు తెలుసు. H D F C H D F C limited, H D F C bank రెండు మెజర్ మూలంగా కొద్దిగా బ్యాలెన్స్ షీట్లో కొద్దిగా అడ్జస్ట్మెంట్ మూలంగా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అది టెక్నికల్గా. అంతేగాని బ్యాంక్ పరంగా ప్రపంచ ప్రపంచంలో one of the best bank.
ఇది రెండు వేలు ప్రసాద్ చెప్తున్నారు, రెండు వేలు వస్తుందని. ఇప్పుడు ఇది ఇది కరెంట్ మార్కెట్ ఫోర్ ఫోర్టీ ఉంది. ఇది చూడండి, అవి కూడా one seven thousand seven thousand seven fifty eight ఉంది. ప్రాఫిట్ కూడా ఫిఫ్టీన్ థౌసండ్ థర్టీ ఫోర్ ఉంది. అండ్ క్యాపిటల్ ఫైవ్ ఫిఫ్టీ అంటే క్యాపిటల్ ఎక్కువ ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ చూడండి. నేను ఇక్కడ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రతి దానికి ప్రతి షేర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కాబట్టి ఇన్ఫర్మేషన్ నేను ఖాళీ ఇక్కడ ఇక్కడ ఉన్న మన టైంను సేవ్ చేయడానికి ఆ వార్త చదువుతుంటా దానికి చెప్పాను. కానీ హెచ్డిఎఫ్సి బ్యాంకు మంచిది, మీకు మన ఎటువంటి సందేహం లేకుండా లాంగ్ రన్లో ఉన్న వాళ్ళకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. రెండవ వార్త కింద బిజినెస్ స్టాండర్డ్లో delivery to Zomato Q three result బాగుంది, మంచి రిజల్ట్, మంచి పని కనిపిస్తుంది. ఫ్యూచర్లో ఇవి రెండు కూడా పెరిగేట్టు ఉన్నాయి. జొమాటో కూడా చాలా పెరిగింది. డెలివరీ కూడా ఒక మంచి కంపెనీ, అది నా నష్టాల నుంచి ఇప్పుడు లాభాలు ఉంటుంది కాబట్టి ఇక్కడ మీకు డెలివరీ జొమాటో రెండు రెండు ఇస్తాను. ఇప్పుడు డెలివరీ ఫోర్ సిక్స్టీ టూ ఉంది and Zomato one fifty five ఉంది. మిగతా ఇన్ఫర్మేషన్ చూడండి, రెండు కూడా ఫ్యూచర్లో మంచి లాభాలు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇటువంటి షేర్లు ఒకవేళ మనం కొన్న మీరు కొన్న తర్వాత ఈ రేట్లో కొన్న తర్వాత తగ్గిన తగ్గిన తర్వాత మళ్ళీ ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. అది మార్కెట్ పడడం అనేది వివిధ కారణాలు పడుతుంది కాబట్టి కంపెనీ పరంగా ఎటువంటి డౌట్ లేదు. అండ్ లైవ్ మీన్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎన్టీపీసీ ఉంది. ఎన్టీపీసీ ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ ఉంది. త్రీ ఫార్టీ వన్ ఇప్పుడు త్రీ థర్టీ నైన్ ఉంది. త్రీ ఫార్టీ వన్ తర్వాత త్రీ ఫార్టీ ఫైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ హైయెస్ట్లో ఉంది power one of the India, మన ఇండియా ఇండియాలో one of the best company, అది గుర్తించండి. అండ్ మిగతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడండి. అండ్ ఇప్కా ల్యాబొరేటరీస్ కూడా క్యూటీ రిజల్ట్ ఇచ్చింది, మంచి రిజల్ట్ ఇచ్చింది, సిక్స్ సిక్స్ పాయింట్స్. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ, దాన్ని గుర్తించండి. అండ్ డిఫెన్స్ సంబంధించిన గార్డెన్ రీచ్ షిప్బిల్డర్స్ ఇంజనీర్స్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది. ఇది కూడా మంచి షేరు, ఇది థౌజండ్కు చేరువలో రావడానికి దగ్గరగా ఉంది. అండ్ రెండు మూడు రోజులు కూడా డిఫెన్స్ మీద ఒక మీటింగ్ ఉంది. సో ఈ డిఫెన్స్ షేర్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది, అది గ్రహించండి. అండ్ ఎన్ ఎన్ఎండిసి నిన్న కూడా చెప్పాము, రిజల్ట్ మంచి వచ్చింది, నిన్న కూడా చాలా పెరిగింది. ఇప్పుడు ఒక వార్త వచ్చింది, మన గోల్డ్ మైన్ ఆస్ట్రేలియా గోల్డ్ మైన్స్లో అక్కడ ఇది చేస్తున్నట్టు. And pre feasibility studies ఉన్న ఆఫ్టర్ లిథియం రిజర్వ్స్ అక్కడ వాటిని వెలికి తీయడానికి ఒక ఎమో పెట్టుకున్నట్టు వాడుతుంది కాబట్టి ఫ్యూచర్ ఎన్ఎండిసి కూడా జిఎండిసి జిఎండిసి కన్నా తక్కువ ఉంది, జిఎండిసి లాగా పెరిగిపోతుంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా మీరు యావరేజ్ యావరేజ్ చేస్తే లాభాల అవకాశం ఉంటుంది. మన ఫ్యూచర్కు దీనికి చాలా ఫ్యూచర్ ఉంది, నిన్న కూడా చాలా పెరిగింది, ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంటుంది, గ్రహించండి. అండ్ కోల్ ఇండియా కూడా one of the best company, మన వరల్డ్లోనే వన్ ఆఫ్ the coal మైన్లో coal మైన్స్కు సంబంధించింది. ఎమో పెట్టుకుంది హర్యానా హర్యా హర్యానాతోని. అండ్ దీనికి మంచి డివిడెండ్ వస్తుంటుంది కాబట్టి ఇది కూడా గుర్తించండి. బ్రోకర్ కాకుండా సన్ టీవీ ఇచ్చారు. సన్ టీవీ కూడా మన క్వార్టర్ త్రీ రిజల్ట్ బాగుంది. ఇది రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మన మీడియాకు మీడియాకు సంబంధించిన షేర్ అని పెరగడానికి అవకాశం ఉంటుంది. Sun T V fundamental and future options ఉన్నాయి కాబట్టి హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకుంటే పెరిగినప్పుడు అమ్ముకోవడం, తగ్గినప్పుడు తీసుకోవడం చేసుకోవాలి, అది గుర్తించండి.
తొమ్మిదో వార్త కూడా ఎకనామిక్ టైమ్స్లో అదాని పవర్ కూడా ఇచ్చారు. దాన్ని D D I T get C C I nod to acquire Coastal Energy అని. సో ఈ బిజినెస్ ఎక్స్పాన్షన్కు ఈ వార్త ఉపయోగపడుతుంది. అదాని గ్రూప్లో నాకు తెలిసినంతకు అదాని మన అదాని పోర్ట్స్, అదాని పవర్ రెండు నాకు నచ్చుతాయి. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ, తగ్గుతుంటాయి పెరుగుతుంటాయి కాబట్టి దీన్ని దీన్ని ఒక బిజినెస్ కింద మీరు కూడా చూడొచ్చు. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారము స్టెర్లైట్ టెక్నాలజీస్ ఒక hundred percent stake in clear క్యాంప్లో గ్రూప్లో అక్వైర్ చేసినట్టు వార్త వచ్చింది. చిన్న రేట్లో ఉంది, దీన్ని కొద్దిగా గ్రహించండి. మనీ కంట్రోల్ ప్రకారం దిలీప్ దిలీప్ బిల్డింగ్ ఒక ఆర్డర్ వచ్చినట్టు four almost four thirteen crores, ఇది కూడా గ్రహించండి. రోడ్స్ రోడ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ న్యూజెన్ సాఫ్ట్వేర్ టెక్నాలజీ కూడా అది ఒక ఎంఓ పెట్టుకుంటూ వార్త వచ్చింది. One point five one point five five million డాలర్కు. ఇది కూడా వన్ ఆఫ్ the సాఫ్ట్వేర్కి సంబంధించిన ఫండమెంటల్ కంపెనీ, అది గుర్తించండి. And Finance Expert, Times of India, Business Today, Zee Business News, Good Returns. So పై వార్త ఇందులో కవర్ అయినాయి కాబట్టి మళ్ళీ అందుకోసం దీన్ని నిలుగా చూపించాం. నేను వార్త లేవని కాదు, ఈ వా అక్కడ పై వార్త ఇందులో కింద ఉన్నాయి కాబట్టి మళ్ళీ రిపీట్ చేయలేదు రిపీట్ చేయలేదు, అది గుర్తించండి. సో మా చాయిస్ షేర్ తూడి కింద ఈరోజు ఎన్టీపీసీ పెరగడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్ షేరు తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా తీసుకోవాల్సిన షేరు. నేను నేను ఎన్ఎండిసి చెప్పిన ఎన్ఎండిసి పెరిగింది, మళ్ళీ ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఈ రెండు షేర్లు కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. రెండు కూడా గవర్నమెంట్ కంపెనీ. ఒక తగ్గినా కానీ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, బౌన్స్ వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఫండమెంటల్ షేర్స్ రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల తర్వాత తగ్గినా కానీ మళ్ళీ మూడో రోజు, నాలుగో రోజు, ఐదు రోజులు పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు కొద్దిగా ప్యా ప్యాటర్న్ గమనించాలి. మీరు కొద్దిగా చార్ట్ చూస్తే మీకు చార్ట్లో ఈజీగా ఏర్పడుతుంది, ఎన్ని రోజు ఏ షేర్ ఎన్ని రోజులు తగ్గుతుంది, ఎన్ని రోజులు పెరుగుతుందని అది గుర్తించండి. So futures and stock future future and options బ్యాన్లో ప్రతిరోజు బ్యాన్లో ఉంటాయి. ఈ బ్యాన్లో ఉండడం మూలంగా ఈ షేర్లో బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు. క్యాష్ సెక్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, కానీ అమ్మటానికి వీలు ఉంటుంది. సో ఇలా కొనడానికి వీలు వీలు ఉండదు కాబట్టి షేర్ పెరుగుదల తక్కువ ఉంటుంది. అందుకే కొంతమంది భయపడి అమ్మేస్తుంటారు కాబట్టి సో ఈ షేర్లో కొద్దిగా స్వల్ప హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి వీటిని గుర్తించండి. అండ్ ఈరోజు రిజల్ట్స్ ఆల్మోస్ట్ రిజల్ట్స్ అయిపోయినాయి. ఈరోజు ఈ రిజల్ట్స్ నాకు ఆల్మోస్ట్ రిజల్ట్స్ అయిపోయినాయి కాబట్టి మీరు ఇంతకుముందు ఆల్రెడీ వచ్చిన రిజల్ట్స్ను ఏవైతే మంచి రిజల్ట్స్ ఇచ్చినాయో అవి పెరిగి తగ్గుతుంటే వాటిని మనం కొంటూ పోతే త్రీ మంత్స్ వరకు కూడా వాటితో మంచిగా మన బిజినెస్ చేయవచ్చు, అది గుర్తించండి. ఈరోజు క్రిసిల్, స్కెప్పర్ ఇండియా ఉంది, హర్యానా ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, అండ్ మినల్ ఇండస్ట్రీ ఉంది. అండ్ బ్యాన్లో కూడా ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ పదిహేను ఉన్నాయి, పదిహేను లిస్టులో ఉన్నాయి. సో వీటిని కూడా గ్రహించండి. సో వార్త ముగించే ముందు అందరికీ మరొకసారి ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో లైక్ చేయండి. లైక్ చేస్తుంటే నాకు కొద్దిగా మోటివేషన్ అవుతుంది. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వార్తలు ఇస్తాను. నిన్న కూడా రెండు షేర్ల గురించి ఇచ్చాను, ఆ వీడియో చూడండి. అవి రోజు వినడానికి అవకాశం ఉంటుంది, అవి గుర్తుంది. ఒక తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఉంది, అది మ్యాన్షన్ బ్రాండ్ మేకర్స్, అది కూడా ఫండమెంటల్ కంపెనీ, పెరిగే అవకాశం ఉంటుంది. నేను అది బయింగ్ కింద ఇచ్చాను. So once again today thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.